Hey guys, welcome back to Chitra and Chitti vlogs. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
యా, ఇది వచ్చేసి భోగికి ముందు రోజు అనమాట. సో మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసామని చెప్పి ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను కదా. ముందు రోజు నైట్ ఇక్కడ, అంటే ముందు రోజు మార్నింగే భోగికి సంబంధించి ముగ్గుల పోటీలు అయితే జరిగాయి. దానికి సంబంధించి మా వాళ్ళైతే వీడియో తీశారు. అండ్ భోగి మంటలు కూడా వేశారు అక్కడ. ముగ్గుల కాంపిటీషన్ పెట్టారంట యాక్చువల్గా భోగి రోజు ముందు అండ్ మార్నింగ్, ఆ రోజు మార్నింగ్ కాంపిటీషన్ పెట్టారు. సో వీళ్ళు ఆ రోజు నైట్ వెళ్ళారు భోగి మంటలు అండ్ ఈ ముగ్గులు అవన్నీ చూడడానికి. అండ్ భోగి మంటల దగ్గర డాన్సెస్ కూడా వేశారనమాట. సో అలా అయితే భోగి ముందు రోజు ఈవినింగ్ కంప్లీట్ అయిపోయింది భోగి మంటలు అండ్ రంగోలీ కాంపిటీషన్తోని. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇది భోగి రోజు మార్నింగ్ నేను ముగ్గు కోసమని ఒక అవుట్లైన్ అయితే వేసాను చాక్ పీస్తోని. సో నాకు ఇలా అలవాటు, అపార్ట్మెంట్స్ కాబట్టి నాకైతే స్టోన్స్ పైన ఈజీగా చాక్ పీస్తో గీసేస్తాను. ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ ముగ్గు చేతో వేస్తుంటే, అంటే డైలీ మనం వేయం కదా, అలవాటు పోయి హ్యాండ్ మధ్యలో పెయిన్ వస్తుందని చెప్పేసి ఇది ఒక ఇలా కలర్ వేయడానికి ఒక బాక్స్ అయితే దొరికింది నాకు హైదరాబాద్లో మా వెనర్జీ మార్కెట్లో, తెచ్చుకున్నాను. ఈజీగా కలర్ ఫిల్లింగ్ అయితే ఇలా ఫినిష్ చేసేసుకొని అవుట్లైన్ ఇచ్చేసాను. మా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. సో మా వాడు కూడా ఫ్రెష్ అయిపోయాడు. భోగి మంచిగా తలస్నానం చేసేసి కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయితే వాడిని కొన్ని ఫొటోస్ తీసాను. అండ్ ఆఫ్టర్ that మా మమ్మీ భోగి కాబట్టి ఆటోమేటిక్గా మనం పరమాన్నం చేసుకుంటాం కదా, నువ్వులతోని పరమాన్నం, పునుగులు అండ్ చట్నీ అయితే ప్రిపేర్ చేసింది. ఆఫ్టర్నూన్ కల్లా ఈ కైట్స్ అవన్నీ రెడీగా ఉంటే డెకరేషన్ అయితే ఫినిష్ చేసాం సింపుల్గా. మా వాడు ఇలా రెడీ అయ్యి కూర్చొని భోగి పళ్ళు పోసుకోవడానికి. నేను చిట్టి కూడా రెడీ అయిపోయాం, మా మమ్మీ కూడా. సో వాడికి అయితే మేము ముగ్గురం కలిసి భోగి పళ్ళు పోసాము.
ఇలా అయితే మింటూది లైక్ ఫస్ట్ పుట్టిన వెంటనే జనవరిలో, అంటే డిసెంబర్లో పుట్టాడు కదా, జనవరిలో మేము వీడికి ఇవన్నీ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే అప్పుడు 21 డేస్ కంప్లీట్ అవ్వలేదు. సో థర్డ్ టైం మింటూ భోగి పళ్ళు పోసుకోవడం. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యాక, సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యాక, ఇప్పుడేమో థర్డ్ ఇయర్ కంప్లీట్ అయ్యాక భోగి పళ్ళు పోసుకుంటున్నాడు.
ఉట్టిగా అద్దడమే.
లైక్ లాస్ట్ ఇయర్ ఫోటోకి ఈ ఇయర్ ఫోటోకి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు ఈయన చిన్నగా ఉండేవాడు, చాలా హైట్ వచ్చేసాడు. ఇలా అయితే మింటూది భోగి పళ్ళు సెలబ్రేషన్ ఫినిష్ అయిపోయింది. అలా మా భోగి ఎండ్ అయిపోయింది అనమాట. సో భోగి పళ్ళు పోసిన తర్వాత మేము అందరం అయితే ఫొటోస్ లాగా దిగాము. ఇలా నేను చిట్టి హాఫ్ శారీస్ వేసుకున్నాం అనమాట. ప్లెయిన్ హాఫ్ శారీస్ వేసుకుంటే బాగుంటుంది అనిపించి ఇలా అయితే రెడీ అయ్యి కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. అండ్ పోస్ట్ that నేను ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ ఫినిష్ చేసుకొని ఈవినింగ్ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ సంక్రాంతికి అక్కడ ఉండొచ్చు అని చెప్పేసి. సో ఎర్లీ మార్నింగ్ ఇలా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర సంక్రాంతి అయితే స్టార్ట్ అయింది. మంచు పడుతుందిగా, వీళ్ళైతే పాపం 5 o'clockకే లేసి రంగోలీ స్టార్ట్ చేశారు. నేను జర్నీ చేశాను కాబట్టి అంత త్వరగా లేవలేకపోయాను అనమాట. కొంచెం లేట్గా లేసాను, అంతలోపు ముగ్గు అయితే ఫినిష్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇవైతే చుట్టుపక్కల ఇల్లు అండ్ వాళ్ళ ముగ్గులు వేస్తే అదొక చిన్న బిట్ అయితే రికార్డ్ చేశాను. సో పై ముగ్గుకి ఎలాగో కలర్ వేయలేకపోయాను కదా అని చెప్పేసి అయితే కింద ముగ్గుకి కలర్ వేస్తున్నాను అనమాట. ఈ రంగోలీ అయితే ఫినిష్ చేసుకొని దీని పక్కనే అటాచ్డ్ రైస్ మిల్ కూడా ఉంటుంది. రైస్ మిల్ ముందు కూడా చిన్న ముగ్గు ఏమంటే నేను స్మైలీ అక్కడికి వెళ్ళి చిన్న ముగ్గు కూడా వేసేసాం అనమాట. ఇలా అయితే ఇక్కడ ముగ్గు అయిపోయింది. అండ్ వాళ్ళు ఇక్కడ భోగి మంట కూడా వేశారు, బట్ అక్కడికి వెళ్ళేసరికి అది అయిపోయింది. ఇక్కడ కూడా మేము ఒక చిన్న ముగ్గు అయితే ఫినిష్ చేసేసాము. ఆ తర్వాత మనకి చేను అవంతా నాకు గ్రీనరీ చాలా బాగా అనిపించి కూడా ఒక బిట్ రికార్డ్ చేశాను. కొంచెం మార్నింగ్ తీసుకుని ఉంటే ఇంకా స్నోయి స్నోయిగా ఉండేది. అండ్ ఆఫ్టర్ that గారెలు అయితే వేసుకొని తిన్నాము. ఆ రోజు భద్రాచలం వెళ్ళాలి అని చెప్పేసి అంటే సో ఫాస్ట్ ఫాస్ట్గా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ప్లాన్ స్టార్ట్ అయింది. ఎనీవే సంక్రాంతి రోజు దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను మింటి కూడా రెడీ అయిపోయాం. సో అందరం కలిసి ఇలా కార్లో అయితే భద్రాచలం స్టార్ట్ అయిపోయాం అనమాట.
ఇలా అయితే భద్రాచలం రీచ్ అయిపోయాము. And Godavari river video bit అయితే తీసుకుంటున్నారు. లాస్ట్ 2 టైమ్స్ అయితే నేను భద్రాచలం వెళ్ళాము. కాకపోతే ఓన్లీ మా పెళ్ళైన కొత్తలో స్టార్టింగ్ మా అత్తయ్య వాళ్ళు మొక్కుకున్నారని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. మా డాడీ వాళ్ళది షష్ఠి పూర్తి రోజు, ఆ ఇయర్ ఫంక్షన్ పెట్టుకోలేదు, మేము నెక్స్ట్ ఇయర్ పెట్టుకున్నాం కాబట్టి షష్ఠి పూర్తి కోసం మేము దేవుడి గుడికి వెళ్తే బాగుంటుంది అని చెప్పి వెళ్ళాం. బట్ అప్పుడు చాలా సన్నీగా ఉంది అని చెప్పేసి జస్ట్ దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. సో ఇక్కడ కట్ట దిగితే అటువైపు ఇలా గోదావరి గట్టు ఉంటుంది అని తెలుసు, కానీ ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది అయితే నాకు తెలియదు. మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. సో అప్పుడే ముక్కోటి ఏకాదశి ఫినిష్ అయింది కదా, ఇలా తెప్పోత్సవం లాగా ఇక్కడ అంతా చేశారంట. అదే ఈ పడవ. సో ఈ గోదావరిలో పసుపు కుంకుమ వేస్తే మంచిది అని మేమైతే కొబ్బరికాయ, దీపం, పసుపు కుంకుమ అవన్నీ తీసుకున్నాము. సో ఇలా అయితే ఫస్ట్ పసుపు కుంకుమ చల్లేసి ఆ తర్వాత దీపం అయితే వెలిగించి నదిలో వదిలేసామన్నమాట. అండ్ అగరబత్తి కూడా గట్టు మీద పెట్టేసి కొబ్బరికాయ, పాలకాయ అందులో వేయాలి అని చెప్పారు. సో అలాగే మేము ఇక్కడైతే నది దగ్గర స్నానం చేయడానికి పాసిబిలిటీ లేదు, ఎందుకంటే మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం కదా, మేము ప్లాన్ చేసుకోలేదు. జస్ట్ ఇలా అయితే తల మీద నీళ్ళు చల్లుకొని మాకైతే ఏవైతే ఐటమ్స్ ఇచ్చారో ఆ చీర, గాజులు అవన్నీ మేము నదికైతే అర్పించేసాము. అండ్ రిటర్న్ వచ్చిన తర్వాత నాకు చిన్న విషయం తెలిసింది. లైక్ మహాకుంభమేళా అయితే స్టార్ట్ అయింది కదా. మహాకుంభమేళాకి మనం ఎలా వెళ్ళలేము, ఎందుకంటే చాలా చిన్న పిల్లలు ఉన్నారు మా దగ్గర, మాకు వెళ్ళే ఛాన్స్ లేదు. సో కుంభమేళా ప్రయాగరాజ్లో జరుగుతుంది కదా ఈ ఇయర్. ప్రయాగరాజ్లో 4 నదులు కలుస్తాయి అని చెప్పారు. అందులో ఒకటి గోదావరి. వాళ్ళు ఒక 6 డేట్స్ చెప్పారనమాట. 13th అంటే Bhogi, 14th Sankranti and 29th I guess 20 Mauni Amavasya అని చెప్పారు. అండ్ 3rd, 12th, 26th Mahashivratri, ఇలా కొన్ని మంచి డేట్స్ ఉన్నాయి. ఆ డేట్స్లో ఏదో స్నానాలు ఉంటది మహాకుంభమేళాలో, అక్కడ చేస్తే మంచిది అని చెప్పారనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా మేము 14th Makar Sankranti రోజు ఇక్కడ గోదావరి దగ్గర ఇవన్నీ ఇవ్వడం, అండ్ స్నానాలు చేయకపోయినా అట్లీస్ట్ అక్కడికి వెళ్ళి వాటర్ తల మీద చల్లుకొని ఇది చేసాము అని ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉండింది. అంటే కుంభమేళా మనకి I mean కొండని చిలికితే మనకి అమృతం పడిన ప్లేసెస్లో మహాకుంభమేళా జరుగుతుంది ప్రయాగ్రాజ్, దాని అటాచ్డ్ గోదావరియే కదా అన్నది ఒక సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది కాబట్టి గుడి క్లోజ్ చేశారు. 3 o'clock open అన్నారు అనమాట. బోటింగ్కి వెళ్దామని చెప్పేసి బోటింగ్కి అయితే వెళ్ళాము. బట్ మకర సంక్రాంతి కదా, చాలా సన్నీగా ఉంది ఆ రోజు, అదొక్కటి మైనస్ అయింది. అదర్వైజ్ చాలా హ్యాపీగా జరిగింది మిగిలినవన్నీ. ఎందుకంటే మా బాబుకి అంత వేడి అలవాటు లేదు, మరీ చాలా వేడి ఉంది ఆ రోజు. ఇలా అయితే వాళ్ళు అక్కడ చిన్న ఐలాండ్ లాగా ఉంటే అక్కడ డ్రాప్ చేసి నెక్స్ట్ ఆ బోట్ అయితే వెళ్ళి వేరే వాళ్ళు ఎక్కించుకొని దింపేటప్పుడు మళ్ళీ మనల్ని పికప్ చేసుకుంటారు అనమాట. సో మాకైతే కొంచెం టైం ఇచ్చారు ఇలా అక్కడ స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి. మేబీ ఈవినింగ్ అలా అయిండుంటే కొంచెం బాగుండేదేమో. మేము ఏమనుకున్నామంటే జస్ట్ ఇలా వాటర్లో ఇది వదిలేసి వెళ్ళిపోతామేమో అనుకొని మేము ఏం తీసుకురాకుండా వచ్చాం. బట్ then కాళ్ళు అయితే ఫుల్గా కాలిపోయాయి, మొహాలన్నీ మాడిపోయాయి అనమాట. It's okay. Return అయితే స్టార్ట్ అయిపోయాం, బోట్ వచ్చేసింది. సో ఇలా అయితే గోదావరిలో మా బోట్ ట్రిప్ ఎండ్ అయింది, గోదావరి వైబింగ్ అయింది అనమాట. అండ్ పోస్ట్ that దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. సో రిటర్న్ ఈ దారిలో వచ్చేటప్పుడు ఇక్కడైతే బొమ్మలు అయితే కొనుక్కున్నాం అనమాట. ఇలా అయితే సంక్రాంతి రోజు మా భద్రాచలం రాములవారి దర్శనం పీస్ఫుల్గా ప్రశాంతంగా అయింది. సో ఇలా అయితే మా సంక్రాంతి డే ఎండ్ అయింది అనమాట. సో రిటర్న్ నేనైతే ఖమ్మం మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అండ్ ఇది కనుమ రోజు కోడి పందాలు అవి జరిగాయి అన్నమాట. ఇదైతే ఒక చిన్న బిట్ రికార్డ్ చేసాము. అండ్ ఎలాగో ఆ రోజు నాన్ వెజ్ తింటాం కాబట్టి అది కూడా ఫినిష్ చేసాము. That's it guys. Hope you all like this video. Please like, share and subscribe to Chitra and Chitti Vlogs. See you in another video. Bye guys.